అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఈ దారి మనసైనది ఐదో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ఎంజీఎం ప్రధాన గేట్ నుంచి మార్చురీకి దూరం ఎక్కువగా ఉండటంతో వైద్య విద్యార్థులంతా జెమినీ యాడ్స్ ల్యాబ్స్ టాకీస్ పక్క నుంచి మార్చురీకి వెళ్ళారు. మార్చురీ రూమ్లోకి ఎంటర్ కాకముందే చనిపోయిన వాళ్ళ బంధువులు చెట్ల కింద కూర్చుని నుదుటిపై చేతులు కొట్టుకుంటూ హృదయ విదారకంగా ఏడుస్తున్నారు. వాళ్ళని చూస్తూ దీక్షిత అడుగులు అక్కడే ఆగిపోయాయి. మార్చురీకి వెళ్ళాలంటేనే ఆమెకు భయంగా ఉంది. ఆ భయాన్ని పోగొట్టడం కోసం అనురాగ్ ధైర్యం చెప్తున్నాడు. అతను ఎంత ధైర్యం చెప్పినా లోపలికి వెళ్ళటానికి ఆమె మనస్సు సంసిద్ధం కావట్లేదు. మెడికో స్టూడెంట్స్ అంతా ఎవరి లోకంలో వాళ్ళుంటే దీక్షిత ఆగిన వెంటనే అనురాగ్ ఆగి మాట్లాడటం, తిరిగి మార్చురి వైపు కదలటం గమనిస్తోంది మన్విత. అనురాగ్ తనతో కూడా మాట్లాడతాడు, నవ్వుతాడు, సబ్జెక్ట్ గురించి చర్చిస్తాడు, ధైర్యం కూడా చెప్తాడు. కానీ తనతో ఏది చేసినా దీక్షితతో చేసినట్టు చేయటం లేదని ఆమె బాధ. ఫీలింగ్స్ కావాలి తనకి. దీక్షిత పట్ల అతను ఎలా ఫీల్ అవుతున్నాడో ఆ ఫీలింగ్స్ కావాలి. ఆ ఫీలింగ్స్ కూడా ఒక్క తన పట్ల తప్ప ఇంకెవరి పట్ల కలగకూడదు. నిజానికి అనురాగ్ తనని ఎంత అభిమానంగా చూసేవాడు. వరంగల్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నప్పుడు స్కూల్ వదిలేక తను కాళ్ళు ఇడ్చుకుంటూ చేతులు ఊపుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే రామన్విత అంటూ కారులో ఎక్కించుకునేవాడు. ఒకసారి తల్లికి తెలియకుండా తన రెండు జడల్లో రెండు తెల్ల గులాబీలను వైట్ రిబ్బన్లలో కలిసిపోయేలా పెట్టుకుంటే పోకిరి వెదవ వాటిని లాగి నవ్వినప్పుడు అనురాగ్ చూసి వాణ్ణి చితక బాదాడు. అప్పటినుంచి తనను ఎవరు కామెంట్ చేసినా అలాగే చేసేవాడు. ఇంట్లో తల్లి తిట్టినప్పుడు స్కూల్ స్కూల్కి వచ్చి ఏడుస్తూ ఉంటే ఓదారుస్తూ జోక్స్ చేసి ఆ బాధను మరిపించి అప్పటికప్పుడు పక్కనే ఉన్న బేకరీకి తీసుకెళ్ళి తను అడిగింది కొనిచ్చేవాడు. తను తింటూ ఉంటే అతను కూడా తినేవాడు. క్లాస్లో సార్ అడిగింది తను చెప్పలేనప్పుడు మధ్యలో అందించేవాడు. అసైన్మెంట్లు అప్పుడు కూడా అలాగే చేసేవాడు. అతన్ని క్లాస్లో లీడర్ని చేసినప్పుడు మొహం అంతా నవ్వు నింపుకొని కంగ్రాట్స్ చెప్తే షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ చేతిని అలాగే పట్టుకున్నాడు. అప్పుడెంత గర్వపడిందో అనురాగ్ తన ఒక్కదానికే ఫ్రెండ్ అన్న ఆశతో. అనురాగ్ తన ఫ్రెండ్ కావటం ఒక ఎసెట్లా తన జోలికి ఎవరూ వచ్చేవాళ్ళు కాదు. రా మన్విత, అక్కడే ఆగిపోయామే అంటూ అనురాగ్ పిలవటంతో కదిలింది మన్విత. అప్పటికే అందరూ మార్చి రూమ్లోకి వెళ్ళారు. మార్చురీ రూమ్లోకి వెళ్ళగానే అక్కడ నాలుగు శవాలు దేనికదే ఓ పక్కగా పడున్నాయి. భరించరాని వాసనతో అక్కడ ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నారు. మగపిల్లలు మాత్రం ఎంతైనా ధైర్యస్తులు అవటం వల్ల ఏ ఫీలింగు బయటపడనివ్వట్లేదు.
దీక్షితకు వెన్నులో జలదరింపు పుట్టి ఎంత నిగ్రహించుకుందామన్నా లోపల సన్నగా వణుకొస్తోంది. మన్వితకు మాత్రం అలాంటివేమీ కలగటం లేదు. ఆ శవాన్ని త్వరగా చూడాలన్న క్యూరియాసిటీతో ఉంది. కారణం, శవంగా మారిన ఒక అమ్మాయి, ఒక భగ్న ప్రేమికురాలు. ఫోరెన్సిక్ ప్రొఫెసర్ వచ్చి ముందుగా ఒక డెడ్ బాడీని తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసే విధానాన్ని స్టూడెంట్స్కి వివరించారు. ఆ స్టూడెంట్స్ ముందు కాస్త భయపడ్డా తర్వాత శవం వైపు చురుగ్గా చూస్తూ ప్రొఫెసర్ చెప్పేది వింటూ కుతూహలాన్ని పెంచుకున్నారు. లెసన్ వింటున్నట్టే చూస్తున్నారు. దీక్షిత మాత్రం శవాన్ని చూడగానే మెల్లమెల్లగా అడుగులేస్తూ అనురాగు వెనక్కి చేరి అతని భుజం మీదుగా తలెత్తి భయం భయంగా చూస్తూ ప్రొఫెసర్ చెప్పేది వింటోంది. ఆ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం చేస్తున్నారు. ఆ డెడ్ బాడీ సూసైడ్ చేసుకున్న ఒక పెళ్లి కాని అమ్మాయి. ఆ డెడ్ బాడీని స్ట్రెచర్ మీద పడుకోబెట్టారు. ఆ బాడీకి బాహ్యంగా దెబ్బలు ఏమైనా తగిలాయని చూడటానికి ఆ మార్చురీలో పనిచేసే వాళ్ళు ఆ బాడీకున్న బట్టల్ని తొలగించారు. ఆ తర్వాత ప్రొఫెసర్ గారు ఒక కత్తి, ఒక సుత్తి తీసుకుని కపాలాన్ని పగలగొట్టారు. మెదడుకి ఏమైనా దెబ్బలు తగిలాయా, అక్కడ ఏమైనా రక్తం గడ్డగట్టిందా అని పరీక్షించారు. మా మెదడును బయటికి తీసి విద్యార్థులకు చూపించారు. మెదడు ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, ఎవరైనా తలపైన కొట్టినా, నీటిలో పడి చనిపోయినా, నుదుటిపై కాల్చినా బ్రెయిన్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో ప్రొఫెసర్ గారు విద్యార్థులకు వివరించారు. ఒక సీజర్ లాంటిది తీసుకుని దాని ఎముకను కట్ చేసి గుండెను, ఊపిరితిత్తులను బయటికి తీశారు. గుండెలో ఊపిరితిత్తుల్లో విషం తీసుకున్నప్పుడు, పాము కానీ తేలు కానీ కరిచినప్పుడు, ఎవరైనా ఛాతీపై కత్తితో పొడిచినప్పుడు, గట్టిగా ఛాతీపై కొట్టడం వల్ల చనిపోయినప్పుడు వచ్చే మార్పుల్ని వివరించారు. ప్రొఫెసర్ చేతిలో ఉన్న ఆ భగ్న ప్రేమికురాలి గుండెను చూస్తుంటే మన్వితకు కళ్ళ కళ్ళ వెంట వాటంతట అవే కారిపోతున్నాయి నీళ్లు. గుండెను ఊపిరితిత్తుల్ని కోస్తున్నప్పుడు అంత ధైర్యంగా ఎలా చూడగలిగిందో ఆమెకే అర్థం కావట్లేదు. ఆ గుండెలో అతను కనిపిస్తాడేమోనని, ఆ చిన్ని గుండె ఆ ప్రేమికుణ్ణి అంత గుప్తంగా దాచుకుందో అని, ఎన్ని వేల సార్లు అతన్ని గుర్తు చేసుకుందో అని, ఎన్ని అనుభూతుల్ని, ఎన్ని కన్నీళ్ళని, ఎన్ని జ్ఞాపకాలను దాచుకుందో చూడాలని కళ్ళ నీళ్లు చూపుకి ఇబ్బంది కలిగిస్తున్నా అలాగే చూస్తోంది మన్విత. చనిపోకముందు ఆ ప్రేమికుడి మొదటి స్పర్శ, మొదటి ముద్దుని మది మూలలో దాచుకుని ఆ ప్రేమికురాలి గుండె ఎంత అనుభూతి చెంది ఉంటుందో, అతన్ని తలుచుకుంటూ ఆ గుండె ఎన్నిసార్లు అమృతం నదిలో మునకేసి ఉంటుందో, క్షణక్షణం అనురాగ మకరందాన్ని కురిపిస్తూ ఎంతటి ప్రేమ మాధుర్యాన్ని చవిచూస్తూ ఉంటుందో, మంచుపూల వర్షంలో తడుస్తూ ప్రేమ అనే పదానికి ప్రాణం పోసుకుంటూ తీయదనాన్ని, చిలిపితనాన్ని, ఆత్మీయతను కలబోసుకుని ఆ లేత అధరాలతో ఎంత ప్రేమామృతాన్ని గ్రోలి ఉంటారో.
చనిపోయే ముందు ఆమె తన ప్రియుణ్ణి చూడాలని ఎంతగా ఆక్రోశించి ఉంటుందో, ఆ పిడికెడు గుండెలో ఎన్ని అనుభూతులో, ఎంత స్పందనో, ఎంత ప్రేమో అర్థం చేసుకునే హృదయం కోసం ఎంతగా ఎదురు చూసుంటుందో, ఒకరి కోసం ఒకరు ఎన్ని నిద్రరాని రాత్రులు గడిపుంటారో. ఈరోజు ఈ మార్చురీలో ఆమె చేతి ఛాతీ ఎముకను కట్ చేసి గుండెను బయటికి తీసి మెడికల్ కాలేజీ స్టూడెంట్కి పాఠాలుగా చెప్తారని ముందుగా తెలుసుంటే నా గుండెలో నువ్వు కనిపిస్తావు, వెళ్ళి చూడు అని తన ప్రేమికునికి ఒక ఉత్తరం రాసుండేదేమో. గుండెను పిండుతున్నట్టు గట్టిగా కళ్ళు మూసుకుంది మన్విత. ఆ ప్రొఫెసర్ దృష్టి, చేతులు ఆ డెడ్ బాడీపై ఒదుపుగా కదులుతున్నాయి. విద్యార్థులలో ఏకాగ్రత పెరిగింది. ఆయన ఒక బ్లేడ్ తీసుకుని కడుపు కట్ చేశాడు. అందులో ఉన్న పేగులు, మూత్రపిండాలు మరియు జీర్ణాశయం వాటిలో వచ్చే మార్పుల్ని వివరించి పోస్ట్ మార్టంను ముగించాడు. క్లాసు ముగియగానే ఒక్కొక్క విద్యార్థి బయటకు వచ్చి చెట్ల కింద నిలబడి జరిగిన క్లాసు గురించి కాసేపు చర్చించుకున్నారు. అక్కడి నుంచి కదిలి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరి హాస్టల్కి వారు వెళ్ళిపోయారు. ఇక ప్రతి సంవత్సరం జరిగే ఆగస్టులో జరిగేటటువంటి గణేష్ నవరాత్రులు ఈ సంవత్సరం అనురాగ్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు నిర్వహించాలని ప్రిన్సిపాల్ నోటీస్ పంపించారు. అందుకు అనురాగ్ ఉత్సాహంగా ముందుకొచ్చాడు. అతని ఫ్రెండ్స్ కూడా అతని వెనక ఉండి అతన్ని ముందుకు నడిపారు. ఆ తొమ్మిది రోజులు గణేష్ నిమజ్జనం వైభవంగా జరగాలని జూనియర్స్ దగ్గర, హాస్పిటల్ స్టాఫ్ దగ్గర, కాలేజీ స్టాఫ్ దగ్గర గణేష్ చందా కలెక్ట్ చేశాడు అనురాగ్. ముందుగా ఆడిటోరియంను అందంగా అలంకరించారు. పదమూడు అడుగుల గణేష్ విగ్రహాన్ని ట్రాక్టర్ మీద ఎక్కించుకుని బ్యాండ్ మేళాలతో తీసుకొచ్చి ఆడిటోరియంలో ప్రతిష్ఠించారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూజలు జరిపారు. ప్రతి బ్యాచ్కి ఒక్కొక్క రోజు ఒక్కొక్క చొప్పున పూజలు చేయించారు. అదేవిధంగా ఎగ్జామ్ గోయింగ్ బ్యాచ్ వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు. ప్రతిరోజు కాలేజ్ ఆడిటోరియంలో గణేష్ విగ్రహం దగ్గర దీక్షిత తన ఫ్రెండ్స్తో వెళ్ళి పూజలు చేయించుకుని పూజారి గారు చెప్పే దేవుని కథలను శ్రద్ధగా వింటోంది. గణేష్ దగ్గర మన్విత కనిపించగానే హాయ్ చెప్పింది దీక్షిత. ఈ మధ్యన దీక్షితతో మన్విత మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతోంది. తన అంగీకారం లేకుండా తన వస్తువును తీసుకుంటే పైకి చెప్పుకోలేక, తిరిగి తీసుకోలేక సతమతమవుతోంది. స్వతహాగా విభేదాలకు దూరంగా ఉండే మన్విత లోలోపన బాధపడటం తప్ప ఏం చేయలేకపోతోంది. ఆ వస్తువు ఎంత విలువైందో మన్వితకు తెలుసు. అందుకే అంత బాధ. ఆ బాధలో తను ఏమైపోతుందో తనకే తెలియదు. పైకి మాత్రం దీక్షితను చూసి నవ్వుతూ హాయ్ చెప్పింది మన్విత. ఆ రోజే గణేష్ నిమజ్జనం. బ్యాండ్ మేళంతో జూనియర్ అబ్బాయిల్ని తీసుకొచ్చి వారి చేత డ్యాన్సులు చేయించుకుంటూ ఒక పండగ వాతావరణాన్ని తలపించే విధంగా గణేష్ని తీసుకెళ్తున్నారు. ఆ సందడి, ఆ కోలాహలం చూస్తూ ఉంటే సముద్రంలోని కెరటాలు పైకి లేచి దగ్గరలో ఉన్న రాళ్లను తాకి ఆనందంగా కేకలేస్తున్నట్టుగా ఉంది. అది ఆ ఆది దేవుని, ఆ దేవదేవుని ఆశీస్సులు పొందుతూ ఆనందంతో పరవశిస్తూ వరంగల్ సిటీ అంతా అలాగే ఉంది. అది చూస్తుంటే పరిస్థితులు మనిషిని స్పష్టించడం లేదు.
మనిషే పరిస్థితుల్ని సృష్టిస్తున్నాడు అనిపిస్తోంది. ఒక మాటలో చెప్పాలంటే కాకతీయ వైద్య కళాశాల ఆవరణలో అగ్నిహోత్రం లాంటి హుషారు, అగ్నిపర్వతం లాంటి ఉత్సాహం నిండి కొండలు కూడా కదిలి ఆ నాట్యం చేస్తున్నట్టుంది. దారి మధ్యలో గణేష్ ఆపుకుంటూ తిరిగి కదులుతున్నారు. గణేష్ పప్ప మోరియా అంటూ అబ్బాయిలందరూ లేడీస్ హాస్టల్ వైపు రాగానే దేవుణ్ణి ఆపుకుని అక్కడ డ్యాన్స్లు వేయటం ప్రారంభించారు. అమ్మాయిలు వచ్చి కొబ్బరికాయలు కొట్టి దేవునికి కర్పూరంతో హారతి ఇస్తున్నారు. అమ్మాయిల్లో కొంతమంది బిల్డింగ్ పైకి వెళ్ళి వరుసగా నిలబడి అబ్బాయిల డ్యాన్స్ చూస్తున్నారు. అబ్బాయిలు ఇంకా ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తున్నారు. బాణాసంచా కాలుస్తున్నారు. అలా కాలుస్తున్నప్పుడు నేలపై నుంచి పైకి లేచిన తారాజువ్వలు ఆకాశాన్ని తాకి నక్షత్రాలను వెంట పెట్టుకుని వస్తున్నట్టు భూమికి ఆకాశానికి మధ్య కళ్ళు మిరమిట్లు గొలుపుతూ తమ వైపే చూస్తున్న అబ్బాయిలని అమ్మాయిలని చూసి హాయ్ చెప్తున్నట్టు నెమ్మదిగా కిందకి రాలుతున్నాయి. ఫ్రెండ్స్ అంతా ఫోర్స్ చేసి లాగటంతో అనురాగ్ కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. ఆ డ్యాన్స్లో అతను దీక్షితకు ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. డ్యాన్స్ చేస్తూ కూడా అప్పుడప్పుడు దీక్షితను చూస్తున్నాడు అనురాగ్. దూరం నుంచి అది గమనిస్తూ నేల కతుక్కున్నట్టు కర్రలా నిలబడ్డ మన్విత అందరిలా ఎంజాయ్ చేయలేకపోతోంది. తను దేన్నో కోల్పోతున్న భావన ఎక్కువైంది. హారతి ఇస్తున్న ఒక అమ్మాయి కర్పూరం వెలిగించి అగ్గిపుల్లను కింద వేయటంతో అదొక పేపర్ మీద పడి కింద చేరాడుతున్న దీక్షిత చున్నీకి అంటుకుంది. దీక్షిత దాన్ని గమనించుకోలేదు. అక్కడున్న అమ్మాయిల దృష్టి కూడా డ్యాన్స్ మీద, గణేష్ మీద ఉంది. అప్పుడే అక్కడికొచ్చిన మన్విత కాలుతున్న దీక్షితన చున్నీని చూసి అలాగే స్తంభించిపోయి నిల్చుంది. బిత్తరపోయాడు అనురాగ్. మన్విత అప్పుడే అక్కడికి వచ్చిందన్న విషయం తెలియని అనురాగ్ గమనించలేదు. నాలుగు అంగల్లో దీక్షితం చేరి కాలుతున్న చున్నీని పక్కకు విసిరాడు. మన్విత వైపు కోపంగా చూశాడు. అది ఎలాంటి కోపం అంటే సున్నిత మన్విత చెంప చెళ్ళు మనిపించేంత కోపం. ఆ కోపాన్ని తట్టుకోలేకపోయింది మన్విత. అతను ఎందుకలా కోపంగా చూశాడో మన్వితకు అర్థం కాలేదు. అనురాగ్ ఫ్రెండ్ అతని భుజాల మీద చేతులు వేసి నెమ్మదిగా తడుతూ డ్యాన్స్ దగ్గరికి తీసుకెళ్లారు. మళ్ళీ డ్యాన్స్ మొదలైంది. అనురాగ్ కొట్టకపోయినా తన వైపు చూసిన చూపులకు భూమిలో కృంగిపోతున్న దానిలా అయ్యి వెంటనే లోపలికెళ్ళి బెడ్ మీద బోర్లా పడుకుంది మన్విత. బోరున ఏడ్చింది మన్విత. కదిలి కదిలి ఏడ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. నీకేమైనా పిచ్చా, ఎందుకలా ఏడుస్తావు అంటూ ఫ్రెండ్ వచ్చి పలకరించింది. ఆ ఫ్రెండ్ పేరు సంజన. అయినా అలాగే పడుకుని ఏడుస్తూ కదులుతోంది మన్విత. కూల్ మన్విత కూల్ అంది సంజన మన్విత తలవైపు చేయి వేసి నిమురుతూ. ఏడుపుతో ఎర్రబడ్డ ముఖాన్ని దిండులో దాచుకుంటూ, అనురాగ్ చూడవే నా వైపు ఎలా చూశాడో, బాధగా ఉంది, అసలు నేను చేసిన తప్పేంటి అంటూ తన మనసులో మాటను బయటపెట్టింది. పక్కనే ఉన్నావు కదా, దీక్షితను పక్కకు లాగుంటే ప్రాబ్లం ఉండేది కాదు అంది సంజన. నేను గమనించలేదు సంజన, అప్పుడే వచ్చాను అక్కడికి, లేకుంటే దీక్షితను పక్కకు లాగేదాన్ని అంది మన్విత.
అది అతనికి తెలియదు కదా. నువ్వు చేసి కూడా చూసి కూడా సేవ్ చేయలేదని పొరబడ్డాడు. లైట్ తీసుకో మన్విత, అతను రావటం క్షణం లేటైనా దీక్షిత ఈ పాటికి హాస్పిటల్లో ఉండేది అంది సంజన. అనురాగ్ తన వైపు కోపంగా చూసిన ఆ చూపులు మన్విత కళ్ళల్లో మెదిలి చున్నీ కాలుతోంది, అంతేగా ప్రాణం పోతుందా అంది మన్విత. మన్వితకు ఆ క్షణంలో ఏం మాట్లాడుతుందో అర్థం కాల. ఒక్క అనురాగ్ తన వైపు చూసిన చూపు తప్ప. ఆ చూపు పదునైన శూలాన్ని తనలో కసుక్కున దింపినంత బాధగా ఉంది. ఎందుకలా మాట్లాడుతున్నావు అంది ఆశ్చర్యపోతూ సంజన. అతని తొందర చూస్తుంటే నాకు అలాగే మాట్లాడాలనిపిస్తోంది అంది మన్విత. అతనికి తొందరే, ఆ తొందరే అతను అన్నింటిలో ముందు ముంచుతోంది అతన్ని. చదువులోనే కాక సోషల్ వర్క్లో కూడా, అంటే కాలేజీలో జరిగే ప్రతి విషయంలో నిజాయితీగా అలసట లేకుండా పరిశ్రమిస్తాడు. అతనివి ఉన్నతమైన ఆలోచనలని, ఉదారమైన ఆశయాలని కాలేజీలో అందరూ చెప్పుకుంటున్నారు అంది ఫ్రెండ్. ఏమిటో అంత ఉన్నతం ఉదారం అంది సునీత. మన్విత ఒత్తి పలుకుతూ అనురాగ్ తన మనసును అర్థం చేసుకోలేకపోతున్నాడు అనే బాధతో, ఆ బాధతో పాటు అనురాగ్ తనని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడన్న వేదన కూడా ఉంది. ఆ రోజు అబ్బాయిల హాస్టల్లో డిప్రెషన్కి లోనై ఒక అబ్బాయి చనిపోతే ఎవరూ చూడకపోవడంతో ఆ బాడీకి పురుగులు వచ్చి విపరీతమైన వాసన వచ్చి ఎవరూ దగ్గరికి వెళ్ళలేనప్పుడు అనురాగే కదా సరైన ప్లాన్ వేసి అన్ని పనులు దగ్గరుండి జరిపించింది అంది సంజన. అవునవును, పోలీసులు మీడియా వాళ్ళు కూడా వచ్చారు అంది మన్విత ఒప్పుకుంటూ. అంతటితో ఆగకుండా కాలేజీ సిబ్బందితో పాటు ఒక యాభై మంది విద్యార్థులు అంబులెన్సు మరియు కాలేజీ బస్సులో బయలుదేరి వాళ్ళ ఊరెళ్ళి అంత్యక్రియలు జరిపించారు తెల్లవారి. వాళ్ళ ఎకనామికల్ పొజిషన్ని ప్రిన్సిపాల్ గారి దాకా తీసుకెళ్ళి ఒక డొనేటెడ్ బాక్స్ కాలేజీలో ఏర్పాటు చేసి వచ్చిన యాభై వేల రూపాయలను తీసుకుని ఇరవై ఐదు మంది విద్యార్థులతో కలిసి వెళ్ళి అనురాగే కదా వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చింది. ఇంతకన్నా ఉదారత్వం ఉంటుందా? ఈరోజు కూడా అతనిలో మానవత్వమే దీక్షితను కాపాడింది. అందరిలాగా ఒళ్ళు మరిచి డ్యాన్స్ చేయకుండా అతను అంతా గమనిస్తున్నాడు తెలుసా అంది సంజన. అంతా కాదు, దీక్షితనే గమనిస్తున్నాడని మనసులో అనుకుంటూ పైకి అనలేకపోయింది. అంటే ఫ్రెండ్తో వాగ్యుద్ధం మొదలవుతుంది. ఈ విషయంలో తనెందుకు అందరిలా ఫీల్ అవ్వలేకపోతుంది? అతనిలోని మానవత్వాన్ని ఎందుకు ఒప్పుకోలేకపోతోంది? నిజానికి ఈరోజు తను ఈ మెడిసిన్ చదవటానికి కారణం అతనే కదా. దాన్ని చదివించడం ఆపి పెళ్లి చేయండి, మన ఇళ్లల్లో ఇంటర్ కన్నా ఎక్కువ చదివిన ఆడపిల్లలు లేరు, ఇంతవరకు చాలు అని అంటాం తల్లి అంటాం గుర్తుంది మన్వితకి. మెడిసిన్ సీట్లో రాకుంటే అలాగే చేసేవాడిని. అసలు ఈ సీట్ రావటమే గొప్ప విషయం. ఈ సీటు కోసం అది ఎంత కష్టపడి చదివిందో నాకు తెలుసు అన్నాడు తండ్రి. అయితే దానికి పెళ్లి చేయరా అనుమానంగా అడిగింది కృష్ణవేణి. చదివిస్తాను అన్నాడు విశ్వనాథ్. చూడండి, ఆడపిల్లకు పెళ్లి చేస్తేనే మర్యాద. మా వదిన కొడుకు రెడీగా ఉన్నాడు. ఈ మధ్యన కరెంటు పని కూడా నేర్చుకున్నాడంట. అది పోతే అంతకన్నా మంచి సంబంధం రాదు అంది.
ఏది మంచి సంబంధమో నాకు తెలుసు. రేపు నా కూతురు డాక్టర్ అయితే అది డాక్టర్నే చేసుకుంటుంది. దానికి మొగుడు రాడన్న భయం నాకు లేదు అన్నాడు విశ్వనాథ్. అలాగే మీ కలల్లో మీరు ఉండండి. కళ కాదు కృష్ణవేణి, దాన్ని నిజంగానే ఎంబీబీఎస్ చదివిస్తానన్నాడు. మీరు దాన్ని చదివిస్తే నేను ఉరిపోసుకుని చస్తానంది. ఆ మాటలకు భయపడి విశ్వనాథ్ మాట్లాడలేదు. బకెట్ నీళ్ల నెత్తిన కొమ్మరించినట్టు చల్లబడిపోయాడు. అది తెలిసి ప్రియబాంధవి మేడంని తన ఇంటికి పంపారు అనురాగ్. ఆమె వాళ్ళకి నచ్చ చెప్పడానికి, వాళ్ళను ఒప్పించడానికి ఎంత కష్టపడిందో మన్వితకు తెలుసు. ఇక ఇంట్లోనే ఉండి డే స్కాలర్గా కాలేజీకి వెళ్ళి చదువుకోవచ్చు. కానీ ఇంట్లో ఉండి చదివితే ఆ ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో తెలిసిన అనురాగ్ విశ్వనాథ్తో మాట్లాడి తనను కాలేజీలోని లేడీస్ హాస్టల్లో ఉంచి చదివించే ఏర్పాటు చేశాడు. ఈ విషయంలో అనురాగ్ రుణం ఏ రూపంలో తీర్చుకున్నా తీరదు. అలా అని అతని ప్రేమలో దీక్షిత తడిసిపోతూ ఉంటే చూస్తూ తట్టుకోలేను. ఎందుకంటే అనురాగ్ నిక్కర్లలోంచి ఫ్యాంట్లలోకి మారి వచ్చి రాని నూనూగు మీసాలతో కనిపించడం మొదలైన క్షణం నుంచి తన మనసులో ప్రేమ బీజం మొలకెత్తింది. అది ఎలా అంటే గుండె భూమిని చీల్చుకుని మొలకెత్తే మొక్కలాగా అతి సహజంగా మొలకెత్తింది. ఒకవైపు సీరియస్గా చదువుకుంటున్నా కళ్ళ ముందే వయసుకు మించి ఎదుగుతున్న అనురాగ్ తన గుండెను లాగటం మొదలుపెట్టాడు. తనకు తెలియకుండానే తన హృదయాన్ని స్పృశించి సంతోషపు కల్లోలాన్ని సృష్టించాడు. అంతరాంతరాల్లోకి చొచ్చుకుపోయాడు. అనిర్వచనీయంగా అవ్యక్తంగా తన గుండెలో అమరిపోయాడు. తన ప్రమేయం లేకుండానే కవ్విస్తూ, కదిలిస్తూ, మరిపిస్తూ, మురిపిస్తూ స్పందించడం ఎలాగో తన గుండెకు నేర్పాడు. తన అణువణువును తట్టి చైతన్యపరిచాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయ్యాక సెలవుల్లో ఇంటికెళ్ళాక పరధ్యానం ఎక్కువైపోయింది. ఒకసారి పిలిస్తే పలికేది కాదు. ఎక్కువసార్లు పిలిస్తే తపోభంగం కలిగినట్టు కోప్పడేది. ఎవరు ఫోన్ చేసినా తనకే అని పరిగెత్తేది. నిజానికి అనురాగ్ తనకు ఫోన్ చేస్తే ఎక్కువగా చదువు గురించే మాట్లాడతాడు. అతను ఏది మాట్లాడినా గొంతు వింటూ అమృతంలో మునకేసినట్టు మురిసిపోయేది. అందం మీద, అలంకరణ మీద ఆసక్తి పెరిగి అవసరం లేకున్నా ఒకటికి రెండుసార్లు మొహం కడుగుతూ ఉంటే తల్లి చూసి మొహం వాచేటట్టు తిట్టేది. నానమ్మేమో దీనికి పిచ్చి పట్టింది అనుకునేది. సరిగా తినేది కాదు, సమయానికి నిద్రపోయేది కాదు. అనురాగ్ గుర్తొచ్చినప్పుడు తనలో తాను నవ్వుకునేది. మర్చిపోయినప్పుడు గుర్తు చేసుకునేది. వదిలేసినప్పుడు శూన్యంలోకి చూస్తూ కూర్చునేది. ఒక్కోసారి ఉత్సాహం, అంతలోనే చెప్పలేని నీరసం. అయినా కూడా అతని కోసం తనెప్పుడు లేడీస్ హాస్టల్ గోడ దూకలేదు. అతని పక్కన కూర్చుని రొమాంటిక్ సినిమాలు చూడలేదు. పార్కులో, బేకరీల్లో గంటలు గంటలు కూర్చోలేదు. తెల్లవారే వరకు ఫోన్లో స్వీట్ నథింగ్స్ చెప్పుకోలేదు. వ్యాలంటైన్స్ డే రోజు వర్ణనలతో కూడిన ఉత్తరం రాసుకోలేదు. మనస్సుతో చూసి, కళ్ళతో అనుభవించి గుండెలో నింపుకుంది.
కానీ ప్రేమించటంలోని మధురిమ స్వర్గాన్ని చూపిస్తే ఆ ప్రేమను ఎలా గెలవాలో తెలియక ఇప్పుడు నరకాన్ని చూస్తోంది. ఎలాగైనా అతన్ని గెలవాలి. గెలవాలి అంటే తనేమిటో అతనికి చెప్పాలి. తనలో ఏముందో చెప్పాలి. ఎవరూ చెప్పని చెప్పలేనంత అపురూపంగా చెప్పాలి. అలా చెప్పేంతవరకే తనకి ఒంటరితనం. ఆ తర్వాత అనురాగ్ పరిపూర్ణంగా తన మనిషి అయిపోతాడు. ఇన్ని రోజులు చెప్తే ఏమంటాడోనని చెప్పలేకపోయింది. కానీ చెప్పక తప్పు చేశానేమో అని ఇప్పుడు అనిపిస్తోంది. ఈ నిర్ణయానికి వచ్చాక మన్విత మనస్సు బయట కురిసే చల్లని వెన్నెల్లా హాయిగా అనిపించింది. అదండి. Thank you, thank you very much. మళ్ళీ రేపు కలుద్దాం.